జగన్ జైలు యాత్రలో బాబుకి స్ట్రాంగ్ వార్నింగ్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి జైలు యాత్ర కొనసాగుతూనే ఉంది, ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతుందేమో. ఎందుకంటే అక్కడ ఆ రకంగా ఆ పార్టీ నేతలు చేసిన తప్పులు కావచ్చు, వాటికి సంబంధించిన వ్యవహారంలో అరెస్టులు కావడం, జైలుకి వెళ్ళడం, ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు మామూలుగా అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్ర చేశారు సార్, ఆ విధంగా ఇప్పుడు జైలు యాత్ర కొనసాగిస్తూ ఉన్నారు. ఏదైతే ఎన్నికల సమయంలో ఎలక్షన్ కమిషన్ మరి తీసుకున్న చర్యల వలన మరి ఈవీఎం ధ్వంసం చేసిన ఘటనలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేసి నెల్లూరు జైల్లో పెట్టినప్పుడు ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ ద్వారా వెళ్ళారు. ఇక దాని తర్వాత నందిగం సురేష్ ఏదైతే మాజీ ఎంపీ, ఆయనకు సంబంధించిన ఎపిసోడ్ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయమైన దాడికి పాల్పడినప్పుడు దానికి సంబంధించిన కేసులో ఆయన అనుచరులు ఉన్నారు, ఆయన పరోక్షంగా పాల్గొన్నారు అనే ఉద్దేశంతో ఆ కేసును తిరగదోడదాం, దాని తర్వాత ఆయన ఉన్నారు అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా ఉన్నాయని చెప్పేసి ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేశారు. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరామర్శించడానికి ఈరోజు వెళ్ళారన్నమాట. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో చాలా కీలకమైన అంశాలు ఆయన మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఏంటి అంటే, మరలా క్యాస్టు, కమ్యూనిటీ ఇవి లేకుండా రాజకీయాలు ఉండవు ఆంధ్రప్రదేశ్లో. సో ఏదైతే మాజీ ఎంపీ మరి నందిగం సురేష్ ఆయన అరెస్ట్ చేశారు కదా, ఒక దళితుడు వచ్చేసింది కార్డు ఇక్కడ. సో దళితుడు అని చెప్పి దళిత ఎంపీ, మాజీ ఎంపీ అని చెప్పేసి ఆయన అరెస్ట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. అక్కడ ఆయన దళితుడు అని అరెస్ట్ చేయలే, చాలామంది దళితులు ఉన్నారుగా, ఇంకా వేరే చోట్ల కూడా దళితులు ఉన్నారు, దళిత మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకుండా నందిగం సురేష్ను మాత్రం ఎందుకు అరెస్ట్ చేశారు? అది ఎందుకు ఆలోచించలేదు జగన్మోహన్ రెడ్డి గారు? అదేమిటి అంటే ఈ విధంగా మాట్లాడుతున్నారు. సో ఈయన ఆ కేంద్ర కార్యాలయం పైన దాడికి సంబంధించిన కుట్రలో ఉన్నారు అనే ఉద్దేశంతో కనుక ఆయన అరెస్ట్ చేసింది. సో ఈ క్రమంలో ఆయన అరెస్ట్ చేశారు. దానికి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లాజిక్లు మామూలుగా లేవండి. ఒకసారి క్లియర్గా చెప్తాను, దయచేసి వీడియో కొంచెం లెందిగా ఉన్న అర్థం చేసుకోండి. సో ఏదైతే వరదలు విజయవాడని వరదలు చుట్టుముట్టినాయి కదా, దాన్ని డైవర్ట్ చేయడం కోసం, ఎందుకంటే అరవై మంది చనిపోయారని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, దాన్ని డైవర్ట్ చేయడం కోసం, డైవర్ట్ చేస్తే అయ్యేదా అది? సో దాన్ని డైవర్ట్ చేయడం కోసం ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. సో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన దాన్ని నాలుగైదు సంవత్సరాల క్రితం జరిగింది అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అది జరిగింది జస్ట్ మూడేళ్ళ క్రితమే, ఇది రెండు వేల ఇరవై నాలుగు. సో అది జరిగింది అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిన. సో అంటే ఇంకా మూడేళ్ళు గడవల, ఆయన నాలుగైదేళ్ల క్రితం అంటున్నారు. సరే, ఈ నాలుగైదైనా ఐదేళ్ళైనా ఏదైనా ఒకటే. కాకపోతే ఆయన చెప్పుకొస్తుంది ఏంటి అంటే, ఆ కేసు కావాలని తిరగదోడి కక్షపూరితంగా చేశారు అని అని చెప్పేసి ఆయన సూటిగా ప్రశ్నిస్తున్నారు. అసలు ఏం జరిగింది ఏంటి అని అని చెప్పేసి ఆయనే మాట్లాడుతూ, అప్పట్లో సిట్టింగ్ సీఎం అంట, నేను ఫస్ట్ టైం అన్నాను సిట్టింగ్ ఎమ్మెల్యే అనేది సిట్టింగ్ ఎంపీ అని విన్నా కానీ సిట్టింగ్ సీఎం అని ఫస్ట్ టైం ఆయన నోట్లోంచి వింటాం. యాక్చువల్గా ఏంటంటే అప్పట్లో సీఎంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సో సిట్టింగ్ సీఎం అంటే నాకు అసలు అర్థం కాలే మరి అది. సో అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఉద్దేశం నాకు తెలిసి అయితే. సో ఆయన్ని ఏదైతే తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి ఉన్నారు కదా, ఆయన అప్పట్లో బోషడికి అన్న పదాన్ని, సో బోషడికి అంటే ఏంటి అర్థం కూడా ఆయన ప్రెస్ మీట్లో ఇవాళ చెప్పడం జరిగింది, లం కొడక అని చెప్పేసి. సో ఆ విధంగా దానివల్ల అభిమానులకి మళ్ళీ కోపోద్రేకులే కడుపు మండి ఈ విధంగా వచ్చారు. అఫ్కోర్స్ ఇవాళ బీపీలు అనే పదం వాళ్ళ కొంచెం సంతోషం. సో అక్కడ జరిగింది ఏంటి అంటే విచిత్రం చూడండి, దాడి జరగలేదట పార్టీ ఆఫీస్ పైన, తోపులాట, తొక్కిసలాట, కొద్దో గొప్ప రాళ్ళు విసిరారట. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నైజం. సో అక్కడ సీసీ కెమెరాలు లేవా, ఫుటేజ్లు లేవంటే అవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఏడు సంవత్సరాల లోపే శిక్ష పడుతుందంట, ఏడు సంవత్సరాల లోపే. సో ఏడు సంవత్సరాల అంటే శిక్షల గురించి ఏ సెక్షను దేనిపైన ఎంత ఉంటుంది అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలిసేమో బహుశా. సో ఆ విధంగా ఏడు సంవత్సరాల లోపే. ఆ తర్వాత సురేష్ అక్కడ ఉన్నారా, అసలు ఆయన లేడు కదా, సీసీటీవీ ఫుటేజ్ లేదా ఏంటి అని చెప్పి ప్రశ్నించారు. సో ఇక్కడ ఏంటి అంటే అనేక రకాలైన ఇది ఫాల్స్ ఎవిడెన్సులు, అలాగే పాత కేసులు కావాలని తోడటం, విట్నెస్లను బెదిరించడం, తప్పుడు సమాచారం ఈ విధంగా చేయటం అని అని చెప్పేసి అన్నారు. వీటన్నిటి నేపథ్యంలో ఇక్కడే కీలకమైన వార్నింగ్ ఆయన పాస్ చేసింది ఏంటి అంటే, మీ ఖచ్చితంగా ఇదం మీ అందరిని కూడా ఇదే జైల్లో వేస్తాం అని అని చెప్పేసి అన్నారు. సో ఎందుకు వేస్తారు, ఏం తప్పులు చేస్తే వేస్తారు అనేది కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ విధంగా చేశారో వీళ్ళు కూడా అలాగే చేస్తే వేయొచ్చు ఖచ్చితంగా. ఏది జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారంలోకి వస్తే. సో ఆయన డైరెక్ట్గా ఇప్పుడే చెప్పేస్తున్నారు, ఖచ్చితంగా మీ అందరం లోపలేస్తాను అని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆ పాలన గాలికి వదిలేలేదంట. జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా పరిపాలించారట. చంద్రబాబు నాయుడు గారు పాలన గాలికి వదిలేసి రెడ్ బుక్ మీదే ఫోకస్ చేశారంట. సో ఆయన పాలన చాలా చాలా ఆశ్చర్యం కలిగించిందంట. వరదల్ని అక్కడ ఇచ్చిన ఇండికేషన్స్ని పట్టించుకోలేదు, సో ఎవరిని రక్షించాలనే ఇది లేదు, కావాలని ఈ విధంగా చేశారు. సో అలాగే ఇవన్నీ అంటే ఆ వరదలకు సంబంధించిన అంశంలో ఆయన అలర్ట్గా లేరు అనే ఉద్దేశం పైన ఆయనపై నెగ్లిజియన్స్ కేసు కూడా నమోదు చేయాలి అని జగన్మోహన్ రెడ్డి గారి విధానం. సో అలాగే ఆ బోట్లకు సంబంధించిన ఎపిసోడ్ గురించి కూడా మాట్లాడారండి. ఆ బోట్స్ ఎవరివి? తెలుగుదేశం పార్టీ అభ్యర్థులవి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలవి అని చెప్పేసి అంటున్నారు. సో తెలుగుదేశం పార్టీ నేతలవి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలవి అని అంటే ఆ విజయోత్సవ ర్యాలీలు కూడా దాంట్లోనే చేశారంటే. ఆ ఇసుక ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేదా మంత్రులు కానీ చేస్తున్న ఎలిగేషన్ సేమ్ టు సేమ్ అవే ఎలిగేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారు రివర్స్లో వీళ్ళ మీద చేశారు, ఇసుక డంపింగ్ చేసుకుంటున్నారు అని చెప్పేసి. సో అయితే ఇక్కడ అసలు నందిగం సురేష్కి దీనికి ఎటువంటి సంబంధం లేదు. అట్లాగే ఆ ఉషాద్రి, రామ్మోహన్ ఈ ఇద్దరు వ్యక్తులు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారికి దగ్గర వాళ్ళేనట. అలాగే కొంచెం ఇక ఈబీఎన్, ఏబిఎన్, ఈనాడు వాళ్ళకి సంబంధించి గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, రెయిన్ గేజ్ మీటర్లు అవి ఇవి అని మాట్లాడారు. వీటన్నిటికంటే ప్రధానమైన అంశం ఏంటి అంటే మరలా జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పాత పాట, ఆయన అధికారంలో ఉంటే ఏదైతే చేశారో ఏది ఆ పథకాలు మరలా అదే పథకాలు మరలా జగన్ ఉంటే వచ్చేవి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చారు చూసారా, ఆ హామీలన్నీ కూడా అటకెక్కిచ్చేశారు అని చెప్పేసి అన్నారు. మరలా ఇదే సంక్షేమ పథకాల ఫార్ములాను జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తావించడం జరిగింది. ఆ సంక్షేమ పథకాలు మాకు కాదు, దానికంటే డెవలప్మెంట్ కూడా అవసరం అని చెప్పేసే కదా ప్రజలు ఆ విధంగా చేసింది, ఆ తీర్పునిచ్చింది, పదకొండు సీట్లకు పరిమితం చేసింది. ఇంకా గుర్తించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి బహుశా ఎప్పుడు చేసుకుంటారో ఆ విశ్లేషణ. అదేమిటి అంటే ఆ సంక్షేమ పథకాలు అమ్మ ఒడి, విద్యా దీవెన, ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ ప్రధానంగా రెండు వేల కోట్ల వరకు కూడా బకాయి ఉంది. జనవరి నుంచి బిల్లులు చెల్లించలేదు అంటున్నారు. మరలా ఆయన ఏ విధంగా చెప్పారంటే జనవరికి సంబంధించింది మార్చిలో చెల్లిస్తాం కాబట్టి, కానీ మార్చిలో నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ నోటిఫికేషన్ మనకు అవకాశం లేదు అని చెప్పేసి ఆయన చెప్పే ప్రయత్నం. మార్చిలో నోటిఫికేషన్ వస్తుందని తెలుసుగా, మరి జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం పది రోజులు ముందే చెల్లించవచ్చుగా. చెల్లించ చెల్లిస్తే కాదంటారా వాళ్ళు? ఆ హాస్పిటల్ వాళ్ళు, కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు వద్దొద్దు పది రోజుల ముందు మీరు చెల్లించమనండి, ఆ మూడు నెలలు అయిన తర్వాత చెల్లించండి క్వార్టర్లీగా అని చెప్పేసి అంటారా? అట్లాగే ఆ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ అవన్నీ కూడా సరిగ్గా నడవట్లేదు, గోరుముద్ద, జగనన్న గోరుముద్ద ఇవన్నీ. మరలా పెన్షను, రేషను, మరలా దీని గురించి వాలంటీర్ వ్యవస్థ, పెన్షన్ ఇంటికి చేరట్లేదు, వాలంటీర్ వ్యవస్థ ఉంటే చేరేది అని చెప్పేసి అంటున్నారు. అలాగే వాలంటీర్లు మోసం, ఈ విషయంలో వాలంటీర్ల మోసం అనేది మాత్రం ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదు కాబట్టి అది ప్రశ్నించవచ్చు, తప్పులేదు. అలాగే సచివాలయాన్ని నిర్వీర్యం చేయాలి అనే ఉద్దేశం మీద ఇటు వాళ్ళని అటు, అటు వాళ్ళని ట్రాన్స్ఫర్, సచివాలయాన్ని నిర్వీర్యం చేయాలి అంటే ట్రాన్స్ఫర్ చేస్తే ఎందుకు అవుతుంది నిర్వీర్యం, అది అర్థం కాల. ఇన్ని విషయాలు మాట్లాడారు కదా జగన్మోహన్ రెడ్డి గారు నోటి నుంచి ఎప్పుడైనా సరే రాజధాని గురించి కానీ, పోలవరం గురించి కానీ, నిరుద్యోగ యువతకు సంబంధించిన దాని గురించి కానీ, పెట్టుబడిదారుల గురించి కానీ ఏ రోజైనా మాట్లాడితే మీరు గుర్తించారా? గత ఐదేళ్ళ కావచ్చు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కావచ్చు, ఇప్పుడు అనేక రకాల ప్రెస్ మీట్లు పెట్టారు కదా, గతంలో ఎప్పుడు పెట్టలేదు అనుకోండి, ఇప్పుడు పెట్టారు కదా, ఇప్పుడు దాదాపుగా ఐదారు ప్రెస్ మీట్లు పెట్టారు. ఏ రోజైనా సరే ఒక్క ప్రెస్ మీట్లో అయినా రాజధానికి సంబంధించింది కానీ, పోలవరానికి సంబంధించింది కానీ, పెట్టుబడిదారుల గురించి కానీ, నిరుద్యోగ యువత గురించి కానీ మాట్లాడారా? పోనీ వాళ్ళు తీసుకున్న స్టాండే తీసుకుందాం, మూడు రాజధానులు అని చెప్పేసి ఎప్పుడైనా సరే ఆయన ఆ మూడు రాజధానులు బ్రహ్మాండంగా చేసే ఉండని అన్నారా? అలా. ఎందుకని? అసలు రాజధాని అనేది వాళ్ళ ఎజెండాలో లేదు, పోలవరం లేదు, వాళ్ళ కేవలం ఉంది ఒకే ఒకటి ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం. బటన్ నొక్కుతాను మీకు విద్యాదీవెన వస్తుంది, బటన్ నొక్కుతాను మీకు అమ్మ ఒడి వస్తుంది, బటన్ నొక్కుతాను మీకు ఇంకోటి ఏదో వస్తుంది. ఇదే బటన్ నొక్కుడు కార్యక్రమం తప్ప ఆ బటన్ నొక్కుడు కార్యక్రమం కాదు బాబు మాకు కావాల్సిందని ప్రజలు ఇంత ఇదిగా మొన్న తీర్పిచ్చినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి తీరు మాత్రం మారలా. ఒకటి. రెండు, ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే టీడీపీకి ఒక స్ట్రాంగ్ డోస్ అనాలో ఇంకోటి అనాలో వార్నింగ్ అనాలో, ఇది వార్నింగ్ అనుకుంటారో మరి ఇంకోటి అనుకుంటారో కానీ రాబోయే ఎన్నికల్లో టీడీపీ సింగిల్ డిజిట్కి మాత్రమే పరిమితం అవుతుందట. ఇదే ఈ స్పీచ్లో హైలైట్ అనమాట. సో రాబోయే ఎన్నికల్లో టీడీపీకి సింగిల్ సీట్. మీరు గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారి తీరు, వ్యవహార శైలి, పరిపాలనా విధానం ఎలా ఉంటుందో తెలియనప్పుడే తెలుగుదేశం పార్టీ మీద అసంతృప్తిగా ఉన్నప్పుడు కూడా ఆ సమయంలో కూడా ఇరవై మూడు సీట్లు వచ్చినాయి. అంటే ప్రతిపక్ష హోదా వచ్చింది.
ఇప్పుడు గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారి వచ్చిన పదకొండు సీట్లతో పోలిస్తే ఇరవై మూడు అనేది పెద్ద నెంబర్గానే కనపడుతుంది. సో అప్పట్లోనే ఇరవై మూడు సంపాదించింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు, కుటుంబ సభ్యుల మధ్య, సొంత కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, వాళ్లే ఆరోపణలు చేస్తుంటే తిప్పికొట్టలేని ప్రయత్నం, వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసు వెంటాడటం, ఇదే రెండు వేల పంతొమ్మిదిలో అది కలిసి వచ్చింది, కోడికత్తి కేసు ఘటన కలిసి వచ్చింది. కానీ ఇప్పుడు ఆ రెండు కేసులు ఎదురు తిరిగినాయి. ఆ కేసుకు సంబంధించి వీళ్ళని జగన్మోహన్ రెడ్డి గారి తప్పు ఉంది అన్నట్లుగా అక్కడ ఆరోపణలు ఎదురవుతూ ఉన్నాయి. వాటితో పాటుగా సొంత కుటుంబ సభ్యులు ఎదురు తిరగటం, మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరుని ఎవరో విమర్శించడం వేరు, పార్టీని ఫస్ట్ నుంచి అంటిపెట్టుకున్న ఉన్న వాళ్ళు కూడా దూరంగా జరిగారు. ఉదాహరణకి మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు, అలాగే మోపిదేవి వెంకటరమణ గారు, వీళ్ళందరూ ఎవరండి? ఆళ్ల నాని గారు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉండేవాళ్ళు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఇంకా పోతే చాలామంది ఉంది లిస్టు. వాళ్ళందరూ కూడా మాకేం సంబంధం లేదన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగారంటే ఎందుకు జరిగినట్లు? జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి అంతా తెలిసింది కదా. అంతెందుకు డొక్క మాణిక్య వరప్రసాద్ గారు, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు వెళ్ళడు, ఆయన కూడా మాట్లాడారు కదా. సో ఈ విధంగా వాళ్ళందరూ ఈ విధంగా చెప్పినా కానీ ఇక ఏ రకంగా తెలుగుదేశం పార్టీ సింగిల్ డిజిట్కి రావడానికి అవకాశం ఉంటుంది ఆలోచించండి. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వచ్చాం కాబట్టి మాట్లాడాలన్నట్టుగా మాట్లాడినట్లు ఉంది, కానీ వాస్తవంగా ఏంటి, ప్రజలు కోరుకుంటున్నది ఏంటి అనేది గ్రౌండ్ లెవెల్లో పెద్దగా ఆయన మాట్లాడినట్లు అనిపించట్ల. నిజంగా సహేతుకమైన విమర్శలు చేస్తే ఎవరైనా సరే ప్రశంసిస్తారు. అంతెందుకు పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారి పైన దాడి గురించి మాట్లాడారు, అది నిజంగా సహేతుకమే. అది దాడి జరగడం బాధాకరం, అది వా కరెక్ట్ కాదు, అధికార పార్టీకి సంబంధించిన కార్యకర్తలు అభిమానులు చేసింది. సో దాన్ని ఆయన ఖండించవచ్చు, మాట్లాడచ్చు. కానీ ఈ యొక్క డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు చూసారా, అది డైవర్షన్ పాలిటిక్స్ ఎలా అవుతుంది? ఎట్టి పరిస్థితులు అవ్వదు. నందిగం సురేష్ని అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడైనా పెద్దగా ఏమైనా ఆందోళన జరిగినాయా? పోనీ వీళ్ళు తప్పులు చేయలే, డేరుగా ఉండొచ్చుగా, అరెస్ట్ చేస్తారు చేయనివ్వండి, కోర్టు ఊరుకోదుగా, సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టాలిగా. ఇప్పుడు అంతెందుకు జోగి రమేష్ ఎందుకు పారిపోయాడు? దేవినేని అవినాష్ ఎక్కడున్నాడు? తలశిల రఘురామ్ ఎక్కడున్నారు? మరి వీళ్ళందరూ ఎందుకు పారిపోతున్నారు? తప్పులు ఉండబట్టేగా. అది ఆలోచించుకోవాలి. సో ఇవేం ఆలోచించుకోకుండా ఇవాళ ఏదో అరెస్ట్ అవ్వగానే వచ్చేసి మాట్లాడితే అరెస్ట్ అయిపోతే సింపతి వచ్చేస్తుంది అనుకుంటే రాంగ్. తప్పు చేసినాడు అని ప్రూవ్ అయితే అరెస్ట్ అయ్యారు అన్నప్పుడు సింపతి రాదు. సో అటువంటి సమయంలో నిజంగా తప్పు చేయకపోయినా అరెస్ట్ చేస్తే మాత్రం సింపతి వస్తుంది. ఈ లాజిక్ మరి జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారేమో తెలియదు, కానీ అరెస్ట్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు. ఇదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయినప్పుడు ఆయన వెళ్ళి బయటకు వచ్చి ఏం మాట్లాడారు? ఈవీఎం ధ్వంసం చేయడం కూడా పెద్ద తప్పు అన్నట్టుగా దాన్ని కూడా సమర్థించుకున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే పార్టీకి నష్టం జరుగుతుంది, కానీ ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగం అయితే జరగదు అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రెస్ మీట్లో అయితే తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు. రాబోయేది వాళ్ళ ప్రభుత్వమేనట, వైసీపీకి గెలబోతున్నాడ, తెలుగుదేశం పార్టీ సింగిల్ సీట్కే సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుందట. ఆ తర్వాత వీళ్ళందరూ కూడా అదే జైల్లో వేస్తానని చెప్పేసి అంటున్నారు. మరి చూద్దాం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి జైలు యాత్రలో తెలుగుదేశం పార్టీకి అంటే చంద్రబాబు నాయుడు గారు గట్టి వార్నింగ్ ఇచ్చిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.